అమ్మాయి అమ్మాయి,
ఏంటి అత్తయ్య వస్తున్నారా? ఎప్పుడండి?
అబ్బా
అయ్యో ఏమైంది అత్తయ్య?
ఏమైంది ఏమైంది ఏమైంది? ఇదంతా కళ, నిజం కాదా?
అదే ఎందుకు అంటున్నా.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
అత్తయ్య ఈ పూట ఇంట్లో కూర ఏం వండలేదు, పచ్చడి వేసి తింటారుగా.
తిన్ను, చేపల మాంసమే తింటా.
Emotional damage.
Okay,
ఇదంతా వచ్చింది మీ మూలంగా. ఏంటి ఎక్కడికి వెళ్ళారు?
బయటికి వెళ్ళొచ్చా.
మీ అమ్మ దగ్గరికి వెళ్ళి ఎప్పుడు వెళ్ళిద్దో కనుక్కోమంటే అట్నుంచి అటే బయటికి వెళ్ళిపోయి ఇప్పుడు వచ్చి ఏం పట్టనట్టు తిరుగుతున్నారేంటి?
ఏమే పొద్దున్నే కదే వచ్చింది,
ఇప్పుడే మీ అమ్మ దగ్గరికి వెళ్ళి ఎప్పుడు వెళ్ళిద్దో కనుక్కోండి.
ఇప్పుడే కనుక్కోనా? రేపు కనుక్కుంటాగా.
ఇప్పుడే వెళ్ళండి.
మా
కూర్చోరా బంగారం.
ఓకే,
ఏంట్రా కబుర్లు? అవును, ఆ దొంగ ముఖం ఏం చేస్తుంది?
అది ఇక్కడ ఎక్కడో ఉంటుంది. ఇప్పుడు ఎందనుకో మన ఇద్దరికి సెటర్ వేస్తుంది. అయినా ఎందుకే ఎలా అంటావు?
పెళ్ళాన్ని అనేటప్పటికి పొడుచుకొచ్చింది యాదవకే.
ఇప్పుడే కదే బంగారం అన్నా. మా మా
ఏంటి
ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదే, ఇప్పుడు ఏమైంది?
పెళ్ళాన్ని అనగానే పొడుచుకొచ్చిందిగా?
అసలు నేనేమన్నానే? నువ్వు అంటంటే అది ఇంటదేమో సరే గట్టిగా మాట్లాడు మాకు అన్న అంతేగా. అదేమో ఎప్పుడు వెళ్ళొద్దో కనుక్కోమంటది, ఈవిడేమో ఎప్పుడు వెళ్తావో అడిగితే కరిసేలా ఉంది. మా మా
ఏంటి చెప్పు.
అది కాదే, అవును ఇంత సడన్గా వచ్చావేంటి చెప్పబెట్టకుండా?
ఏంటి
అది కాదే, అంటే ఏమైనా పని ఉందా ఏంటి వచ్చావు అంటున్నా అంతే.
అలాగా? ఏం లేదులే, 2 రోజులు ఉందామని వచ్చా.
అమ్మో, ఇప్పుడు అడిగితే కొట్టి చంపేసేలా ఉందిగా.
మా
ఏంట్రా?
అది కాదే, ఎప్పుడు వెళ్తావు?
ఏంటన్నావు?
అలా కాదే, ఎన్ని రోజులు ఉంటావు అంటున్నా.
అలాగా, తొందరగా వెళ్ళొద్దు, 10 రోజులు ఉండెళ్ళు అంటున్నావు అంతేగా?
నీకు ఎలా అర్థమైందా? అది కాదే, నువ్వు 10 రోజులు ఉంటే నాన్న మీద బెంగ పెట్టుకుంటాడేమో.
బెంగ లేదు బొంద లేదు, నేను వచ్చింది అసలు మీ నాన్న గురించి.
నాన్న గురించా? ఏమైందే?
ఏమవుతుందేంటి, ఈ మధ్యన ఫోన్లో అదేదో ఒక పాట వచ్చింది. ఇంట్లో ఆ పాట పెట్టుకుని ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు ఇష్టం వచ్చినట్టు డ్యాన్స్ వేస్తున్నాడు.
ఏం పాటే అది?
అదేదో కోయాడు పాట అంటారు అది.
ఏంటి కోయి పాట?
యారే కోయ్ కోయ్ కోయ బామారే సందమామ నెట్ల దీకమో నెట్ల దీకమో జాంచెకు యేసు నెట్ల దీకమో. ఆ మసిరిగాలు మంకరగాలు పింకరిగాలు జాంచగండ్రో.
ఆ పాటేనా?
అదే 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 అదే.
నాన్న నీ దెబ్బకు పిచ్చోడు అయిపోయాడేమోనే.
నీ పెళ్ళాం ఒకటి, మీ నాన్న మన పిచ్చోళ్ళు చేస్తారు కానీ వాళ్ళు ఎందుకు పిచ్చోళ్ళు అవుతారా?
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
ఇది మాత్రం కరెక్ట్.
ఏమైందిరా? ఏమైంది ఏమైంది?
ఏం లేదులే.
ఇదేంట్రా ఇది?
ఏమైందే?
ఏంటి ఇది? ఏ శిరీష, శిరీష ఎక్కడున్నావు ఇట్రా?
ఏంటి?
ఏంటిది?
ఆ అందానికి ఆ ఫేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది? ఎందుకంటే ఆ స్మార్ట్ ఎవరికి లేదు.
ఏంటిది?
ఇదేంటిది?
మీ అబ్బాయి తలకాయ.
తల కాదు, తల మీద ఏంటి?
తల మీద ఏముంది, మొత్తం ఊడిపోయిందిగా.
అదే ఎందుకు ఊడింది? ఇంతలాగా ఎందుకు ఊడింది?
నేనేమన్నా పీకానండి మీ అబ్బాయి ఇంటికి?
పెళ్లి చేసినప్పుడు ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది? ఈ రేంజ్లో ఊడిందంటే ఏ రేంజ్లో టార్చర్ పెడుతున్నావు?
ఆ, ఊరూరు మంగళ మీద పడ్డట్టు మీ కొడుకు జుట్టు ఊడితే నేనేం చేస్తాను?
నీకేమో ఇంత బారిన పెరిగింది, వీడికేమో మొత్తం ఊడిపోయింది. ఎందుకు?
ఆ, తల్లి కొడుకులు ఇద్దరు పిచ్చా నెక్కిందేంటి? మీ కొడుకు జుట్టు ఊడితే నేనేం చేస్తాను?
నీకెంత బారిన పెరిగి వీడికి మొత్తం ఎందుకు ఊడిపోయింది?
నేను దేని గురించి భయపడ్డానో సరిగ్గా అదే జరిగింది. Sarcoma lympho of the intestine.
చిన్న పిల్లోని చేసి నీ ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నావు అనమాట. చూడు పసిపిల్లడు ఎట్టున్నాడు.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
ఆ, చిన్నపిల్లడైతే సంకన వేసుకుని ఎత్తుకెళ్ళాను.
ఈ దొంగ ముండకి జుట్టు కట్ చేసేస్తే దరిద్రం వదిలిపోతుంది.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
లోపలికి రండి, సొంపు చెప్తా.
ఇప్పుడు దీనికి ఒక జలకిస్తా చూడండి.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
ఏయ్ ఆగవే, రే అక్కడికి వెళ్ళి నుంచో.
ఎందుకే?
యా వెళ్ళబాయ్.
ఎందుకే?
నీ పేరేంట్రా?
విజయ్.
కాసేపు నీ పేరు సీన్ అనుకో.
సీనా? ఎందుకే?
అనుకోరా ఒకసారి చెప్తాను.
సరే సీన్ అనుకున్నా, నా పేరు ఇప్పుడు సీనే. ఏంటి చెప్పు.
సీను సీను సిగరెట్టు, సీను పెళ్ళ బిస్కెట్.